మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ లక్ష్మీనగర్ కాలనీ మాజీ ప్రెసిడెంట్ అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో వారి మిత్ర బృందంతో కలిసి లక్ష్మీనగర్ కాలనీలో గల పార్కులో ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగాసనాలు వేయడం జరిగింది. ఈ సందర్భంగా అశోక్ రెడ్డి మిత్ర బృందం మాట్లాడుతూ ప్రతిరోజు నిత్యం మనం ఎన్నో పనుల్లో ఒత్తిడికి గురవుతుంటాం అని, ప్రతి ఒక్కరూ రోజులో కనీసం ఒక ముప్పై నిమిషాలు యోగా చేయడం వలన నూతన ఉల్లాసం మరియు పని ఒత్తిడి లేకుండా ఆనందంగా ఉంటారని అన్నారు. మనం యోగ సాధన చేయడం వల్ల ఆరోగ్యంగా ఉండడమే కాకుండా ఏదైనా చిన్న చిన్న శ్వాస సమస్యలు ఉన్నా కూడా తగ్గిపోతాయి. అలాగే పిల్లలు కూడా యోగా చేయడం వలన ఈరోజు అంత శ్రద్ధగా యాక్టివ్గా ఉంటారు అని, యోగా విద్యకు పుట్టినిల్లు మన భారత భూమి, విదేశీయులు సైతం భారత యోగా శాస్త్రాన్ని అభ్యసిస్తున్న నేటి పరిస్థితుల్లో తిరిగి పూర్వ వైభవాన్ని తీసుకురావాలి. యోగా అంటే ప్రక్రియ కాదు, భరతఖండపు వారసత్వంగా ఒక ఆత్మిక సాధనా విద్యగా యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహరణ, ధారణ, ధ్యానం, సమాధి అనే ఎనిమిది భాగాలుగా నిత్యం నియమావళి యోగా అందుబాటులో ఉంది. మన భారతదేశ ప్రతీకగా నిలిచే యోగాను అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించనే అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించుతూనే ఈ ప్రయత్నం ప్రజలందరిలో ఆరోగ్య మానసిక చైతన్యం కలిగించాలని మనసారా కోరుకుంటున్నామని అశోక్ రెడ్డి మిత్ర బృందం తెలిపారు.
శరీరం బ్యాలెన్స్ అవుతేనే చేతులు పైకి అనండి, లేకపోతే పడిపోతారు.
బ్యాలెన్స్ చేసుకొని చేయండి, లేకపోతే పడిపోతారు మళ్ళీ. జాగ్రత్త.
జాగ్రత్తగా, ప్లీజ్ కంట్రోల్ your self.
Very good, very good, very good.
ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం కాబట్టి మోచేతులు వంపు లేదు. కొద్దిమంది కేవలం స్టైల్ కొరకు ఇలా వంచుతూ నమస్కారం పెడతారు, కానీ మోచేతులు వంపు లేకుండా చేయాలి. Okay, last one two three four.
సమాధి, ధ్యానము, మధ్యలో ఆరోది ధ్యానం. మనకు ఈ ఎనిమిది అంగాలలో ప్రధానమైనటువంటిది పోషణ. ఇక్కడ మనకు మేడం గారు వెయిట్ చేస్తున్న ధ్యానం ఉంది, ఆరో అంగం అది. ఇంకా మనం ఆరో అంగం దగ్గరికి రావాలి అంటే మిమ్మల్ని కొంచెం సంసిద్ధులను చేయాలని చెప్పేసి శారీరకంగా యోగా అంతా కూడా శారీరకంగా మానసికంగా అభివృద్ధి చెందడం అయితే ఆత్మ రిలీజ్ అవ్వడానికి మనస్సును కంట్రోల్ చేసుకున్నప్పుడే ఆత్మ రిలీజ్ అవుతుంది. ఓకే, మీరంతా ఇంకొకటి అడిషనల్గా నేను మా
Pavan Kumar గారు వచ్చారండి.
మిత్రులందరికీ నేర్పేది ఏంటంటే చక్రాస్ని కూడా మెడుల అబ్లాంగేటట్టు అనేసరికి మనోమయ కోశంలో శరీరంలో మనకు షట్ చక్రాలు ఉన్నాయి. సహస్రారం ఇక్కడ ఉంది. ఇక్కడ నుంచి మనం విశ్వశక్తి తీసుకోవచ్చు. మీరందరూ ఈ విశ్వానికి లింక్ కండి ఒకసారి. నేను బాగున్నాను, నేను బాగున్నాను, నేను బాగున్నాను, నేను విశ్వంతో మమేకమవుతున్నాను, నేను విశ్వంతో మమేకమవుతున్నాను, నేను విశ్వంతో మమేకమవుతున్నాను, నేను విశ్వంని నమ్ముతున్నాను, నేను యూనివర్సిటీని నమ్ముతున్నాను, నేను యూనివర్సిటీని నమ్ముతున్నాను. All negative thoughts please cut the universe. Cut చేసినందుకు యూనివర్స్కి thank you, thank you, thank you చెప్పండి. మీరు అందరు కూడా పాజిటివ్గా థింక్ చేయండి. రోజంతా కూడా హ్యాపీగా జరుగుతుంది. మనిషి యొక్క పుట్టుక ఓ ఏమైనా తెలుసుకోవడానికి, మీరు మనిషి యొక్క పుట్టుక ఆనందంగా బ్రతకడానికి, ధనం సంపాదించడానికో, విద్య సంపాదించడానికో, లేదా బలం సంపాదించడానికో, పరాక్రమానికో, అందానికో, ఇవన్నీ కూడా అహంకార భావాలే. నాకు అందం ఉందని చెప్పేసి అనుకుంటే అహంకారమే. నాకు విద్య బాగా ఉంది అంటే అహంకారమే. నేనే గొప్ప లీడర్ని అనుకుంటే అహంకారమే. నేనే పరాక్రమవంతుణ్ణి అంటే అహంకారమే. కీర్తికాంక్ష ఉన్నా కూడా అహంకారమే. ఇవన్నీ పక్కకు పెట్టేస్తేనే మన ఆత్మ రిలీజ్ అవుతుంది. సూక్ష్మ రూపాలకు కూడా వెళ్ళిపోయాము. మనస్సు, ఇది శరీరం అమ్మ, ఇది మనస్సు, ఇది బుద్ధి, ఇది ఆత్మ. ఇక్కడ పోతే మహాత్ముడు అవుతాడు. ఆ స్టేజ్ వైజ్ ఉన్నాయి. విన్నారా? పంచభూతాలు కూడా మన చేతుల్లోనే ఉన్నాయి. ఇది జలం, ఇది ఏంటి? భూమి, పృథ్వీ, ఇది ఆకాశము, ఇది వాయువు, ఇది అగ్ని. అగ్ని, వాయువు, ఆకాశము, పృథ్వీ, జలం, పంచభూతాలు. ఈ భూత చక్రాస్ అని కూడా అంటారు. వాటికి బీజాక్షరి ఉంది. ఫస్ట్ మనకు మూలాధారం అనేది ఒక చక్రము యానస్ భాగంలో ఉంటుంది. అక్కడ తర్వాత స్వాధిష్టానము జననాంగాల దగ్గర ఉంటుంది. బొడ్డు దగ్గర మణిపూరకం ఉంటుంది. ఇక్కడ అనాహత చక్రం ఉంటుంది గుండె దగ్గర, హట్ చక్రాన్ని కూడా అంటారు దానికి.
ఖర్చులు వాడినా వాడకపోయినా కరెంటు కట్టాల్సిందే.
ఇక్కడ విశుద్ధ చక్రం ఉంటుంది, ఇక్కడ ఆజ్ఞా చక్రం ఉంటుంది, ఇక్కడ సహస్రారము. ఈ చక్రాలు యాక్టివేషన్ అయితేనే శరీరం యొక్క భాగాలన్నీ కూడా మనకు యాక్టివ్గా ఉంటాయి.
Okay, please. ఉండాలి కదా, ఇక మనోడు కదా.
అశోక్ రెడ్డి గారు, అన్న పేరు
ఏది ఏమైనా అన్నమయ్య చెప్పాడు.
మన రిటైర్డ్ డిఎస్పి ఇన్స్పెక్టర్ గారు సన్మానం చేస్తున్నారు శాల్వాతో. అశోక్ రెడ్డి గారు రవికుమార్ గారిని సన్మానం చేస్తున్నారు. రవికుమార్ అశోక్ రెడ్డి గారు కూడా ప్రజాపిత బ్రహ్మకుమారి సమాజం యొక్క రవి యాదవ్, తలారి రవి యాదవ్, రైట్. హర్నాథ్ రెడ్డి గారు ఉన్నారా?
శుభాకాంక్షలు. ఈరోజు మన కాలనీలో మన మన లక్ష్మీనగర్ కాలనీ పార్క్ లో ఇది కంటిన్యూగా మూడో సంవత్సరం చేయడం జరుగుతుంది. కంటిన్యూగా మన కాలనీలో ఒక ఇప్పటి వరకు ఎనిమిది సార్లు చేసాము. అదేవిధంగా టెలిఫోన్ కాలనీలో అక్కడ మొత్తం బోడుప్పల్లో పద్నాలుగు పదిహేను ఇట్లా ప్రతి సంవత్సరం చేయడం జరుగుతుంది. కాబట్టి నేను బోడుప్పల్ కాలనీలో వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా పనిచేయడం జరిగింది.
హరి ఓం. నా మొబైల్ కనబడతలేదండి.
మన కాలనీకి ప్రెసిడెంట్గా పనిచేశాను. ఇప్పుడు మాజీ ప్రెసిడెంట్.
Nine eight four nine three six four three zero five
కాబట్టి మీరు ఇది కంటిన్యూగా ఫోర్ ఫైవ్ డేస్ ఉంటుంది కాబట్టి అందరూ కూడా యోగా yoga కార్యక్రమము morning six to seven eight వరకు ఉంటుంది కాబట్టి అందరు పాల్గొనాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
nine eight four nine three four three zero three zero
arrange చేసిన వాళ్ళకి thanks చెప్పు.
యూత్ యూత్ ఐకాన్ అయిపోయిండు అరుణాచల పార్క్.
పేరు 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 చెప్పండి.
మెయింటైన్ చేస్తూ మరి.
అశోక్ రెడ్డి.
నమస్కారం తెలియజేస్తూ ఈరోజు అందరికీ కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ యొక్క లక్ష్మీనగర్ పార్క్లో ఇటువంటి చక్కటి యోగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మనం అందరం కూడా గర్వపడాలి భారతదేశంలో ఉన్నందుకు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా అందరికీ ఈ యోగా అనే ఒక ఆరోగ్య సూత్రాన్ని అందించింది మన భారతీయత మాత్రమే. భారతదేశంలో పుట్టినటువంటి పతాంజలి సెయింట్ ఎవరైతే ఉన్నారో వారు ఈ యోగాని కనుగొన్నారు. ఈ యోగాన్ని ప్రపంచంలో ఈ రోజున ఇంటర్నేషనల్ యోగా డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నారంటే వాళ్ళందరూ ప్రాక్టీస్ చేసి దాని యొక్క అనుభవం పొందిరు కాబట్టి ఆరోగ్యంలో ఎటువంటి సమస్య ఉన్నా కూడా యోగా ద్వారా దాన్ని మనము పరిష్కరించవచ్చు అనే విషయాన్ని ప్రపంచం కూడా గమనించింది. ఈ యొక్క రెండు వేల పదిహేనులో నరేంద్ర మోదీ ప్రధానమంత్రి గారు ఈ యొక్క యోగా ఒక గొప్పతనాన్ని ప్రపంచవ్యాప్తంగా వివరిస్తూ వివరిస్తూ ఆ రోజు ఐక్యరాజ్య సమితి ఇంటర్నేషనల్ యోగా డేగా గుర్తించడం చాలా గర్వకారణం మనందరికీ కూడా. ఈ యొక్క యోగాని ఇట్లా యోగా గురువులు కూడా మనకు దొరకడం అదృష్టం. మనందరి జీవితాల్లో ఆరోగ్యం బాగుంటేనే ఏ పనైనా చేసుకోగలుగుతాం. ఉదయాన్నే లేచి వ్యాయామం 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 ఎలా అయితే చేస్తామో, వాకింగ్ ఎలా అయితే చేస్తామో, యోగా చేసినట్టయితే ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుంది ఆరోగ్యం. కాబట్టి అంతేకాకుండా మన యొక్క రెగ్యులర్ లైఫ్లో మనకి మెంటల్ పీస్ అవసరం, హెల్త్ అవసరం, స్ట్రెంగ్త్ అవసరం. ఇవన్నీ కూడా కేవలం యోగా ద్వారానే మనం చేసుకోగలుగుతాము. కాబట్టి మనం అందరం కూడా ప్రతిరోజు యోగా ప్రాక్టీస్ చేసినట్టయితే కుటుంబంలో ఎటువంటి విషయాన్నైనా మనము చాలా చురుగ్గా మనం దాన్ని సంస్కరించగల పరిష్కరించగలుగుతాము. మన ఆరోగ్యం కూడా బాగుంటేనే మనం కూడా సేవ చేసుకోగలుగుతాం, ప్రతి ప్రతి ఒక్కరితో కూడా ఆనందంగా ఉండగలుగుతాం. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు మీరు యోగా కార్యక్రమాలు అన్ని చేస్తుండాలి ఎప్పటికీ కూడా. ఈ యొక్క ఆర్గనైజర్స్ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరొకసారి ఇంటర్నేషనల్ యోగా డే శుభాకాంక్షలు మీ అందరికీ.
అంతర్జాతీయ యోగా శుభాకాంక్షలు. ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేసిన మన లక్ష్మీనగర్ మాజీ ప్రెసిడెంట్ అశోక్ రెడ్డి గారి మిత్ర బృందం అయిన మల్లప్ప గారు, రమేష్ గారు, రెడ్డి అన్న గారు, మహేందర్ రెడ్డి అన్న గారు, ఇలా చాలా రాజిరెడ్డి గారు, వీళ్ళందరూ ఈ కార్యక్రమానికి ఎంతో కష్టపడి చేసినందుకు వారికి ఆర్థిక శుభాకాంక్షలు. అందరి తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you. అంతర్జాతీయ యోగా శుభాకాంక్షలు అందరికీ. ఈ కార్యక్రమాన్ని మన మాజీ ప్రెసిడెంట్ అశోక్ రెడ్డి గారు, లక్ష్మీనగర్ కాలనీ మాజీ ప్రెసిడెంట్ అశోక్ రెడ్డి మిత్ర బృందం ఈ కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా చేశారు. ఈ కార్యక్రమానికి చేసిన సోదరి సోదరులు అందరికీ కూడా అంతర్జాతీయ యోగా శుభాకాంక్షలు. యోగా అంటే శారీరక, మానసిక, ఆధ్యాత్మిక అన్నీ మన శరీరంలో పెంచుతుంది. మన చాలా రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది, మానసికంగా కూడా మనకు ఆరోగ్యంగా ఉంటుంది. యోగా అనేది మనకు నిత్య జీవితంలో ఒకటి రోజు కార్యక్రమంలో ఉండాలి. యోగా వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇక్కడికి మేము రోజు ఈ లక్ష్మీ పార్క్ లో మేము ఒక యాభై నుంచి అరవై మంది మన బీడబ్ల్యూ ఫ్రెండ్స్ తోని యోగా కార్యక్రమాలు చేస్తాము. ఈ కార్యక్రమాన్ని కూడా చాలా రోజు అద్భుతంగా జరుగుతాయి. ఇంకా బోడుప్పల్ ప్రజలు కూడా వాళ్ళకు మానసికంగా ప్రశాంతంగా ఉండాలంటే యోగా చేయాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు. Thank you.
All of you, International Yoga Day సందర్భంగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. యోగా డే యొక్క ఇంపార్టెన్స్ అష్టాంగాలు ఉన్నాయి. అందులో యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధ్యాన, ధారణ, సమాధి ఈ ఎనిమిది అంగాలు పూర్తి చేసుకున్నటువంటి మానవుడికి మోక్ష ప్రాప్తి లభిస్తుంది. తనకు తాను ఆరోగ్యంగా ఉంటూ సమాజాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నటువంటి వాళ్ళే ఈ సమాజానికి ఉపయోగపడేటువంటి వాళ్ళు. What we learn that can preserve and explain to the next generation, that's called Indian culture. Indian culture మనం అభివృద్ధి చేయాలి. మనం ఏది నేర్చుకున్నామో పది మందికి కనుక తెలియజేసినట్లయితే తప్పకుండా మన సమాజం అంతా కూడా ఇంకా దశ దిశలో ప్రపంచం అంతా కూడా విశ్వవ్యాప్తిగా చెందుతుందని చెప్పేసి తెలియజేస్తూ సెలవు.
గురువు పెట్టి నిద్రపోయే సమయంలో మనం ఇక్కడ వచ్చి యోగా చేస్తున్నాం, అంతర్జాతీయ యోగా దినం అని.
మినిట్స్ అయినా ఫిఫ్టీన్ మినిట్స్ అయినా నేను యోగా చెయ్యాలి. ఈ సంకల్పం మనల్ని ఆరోగ్యవంతులుగా చేస్తుంది.
అదే నరేంద్ర మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నంలో ఐదు లక్షల మంది సాధకులతో చేస్తున్నారు.
ఎందుకంటే మన ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యానికి సం- కంటే మించింది ఏది లేదు కదా. ముఖ్యంగా మన మనసుని ఆరోగ్యంగా ఉంచుకోవాలి.
ఇప్పుడు నడుస్తుంది అక్కడ, మనం ఇక్కడ ఉన్నాం.
తర్వాత ఆ సంకల్పాల శక్తి మన శరీరం మీద కూడా పడుతుంది.
రైట్, పర్వాలేదు, తర్వాత చూడొచ్చు, మళ్ళీ రీటెలికాస్ట్ ఉంటుందిలేండి.
శరీరాన్ని మనం చాలా జాగ్రత్తగా ఒక మంచి ఫ్రెండ్ లాగా, మంచి సహభాగి లాగా మనం కాపాడుకుంటూ ఉండాలి.
కాబట్టి కొద్దిగా చూడండి, చూడడం వల్ల కూడా మనకు కొంత నాలెడ్జ్ పెరుగుతుంది.
ఎక్కువగా నీరు తీసుకోవడము, యోగా చేయడము, మంచి సంకల్పాలు చేయడము, పాజిటివ్ థింకింగ్ చాలా చాలా అవసరం.
సావధాన్
ఎందుకంటే ఈ రోజులలో మనలో ఉన్న శక్తి మనం గమనించట్లేదు.
కూర్చున్నారు కదా, ప్లీజ్ ఫోల్డ్ your legs.
శక్తిని మనం గమనించినట్లయితే ఎంతో మనం అభివృద్ధి చెందవచ్చు.
మామూలుగా ఎలా కూర్చుంటాము అలా కూర్చోండి.
పిల్లలకి, పెద్దలకి, వృద్ధులకి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం అవసరం.
ఆ పద్మాసన్ ఒక కాలు మెలికే వేయండి.
హాస్పిటల్కి వెళ్ళకుండా మనం ఇంట్లో ఉంటూనే ఇది సాధించవచ్చు. ఉదయాన్నే లేచి కాస్త గోరువెచ్చని నీరు తాగి చక్కగా ఈ యోగాసనాలు చేయడం అనేది చాలా అవసరం.
ఇక్కడ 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 శ్రీదేవి గారు చేస్తున్నారు. పవన్ రెడ్డి గారు వచ్చారా?
యోగా అనేది చాలా చాలా మనకి ఎంతో రీజువనేషన్ అంటే కొత్తదనాన్ని ఇస్తుంది.
ధన్యవాద్, స్వాగతం, సుస్వాగతం. రవి గారు వచ్చారండి, అదే నమస్కారం, ధన్యవాదాలు.
మన బాడీలో ఎన్నో కణాలు చనిపోతూ ఉంటాయి, ఎన్నో కణాలు జన్మ తీసుకుంటూ ఉంటాయి.
రండి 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 స్వామి.
ఈ కణాలన్నిటి కూడా శక్తి కావాలి, ఆక్సిజన్ కావాలి.
మన యువ కళాకారులు బిలోడ్ కార్పొరేటర్ అంటారు కదా, ఆ రకంగా పవన్ రెడ్డి గారు అన్ని కార్యక్రమాల్లో ఇలాంటి కార్యక్రమాలు ప్రత్యేకించి ఉంటే వారు ముందుంటారు.
ఇవన్నీ కూడా ప్రాణాయామము, యోగా చేయడం వల్ల మనకి చాలా శక్తి కలుగుతుంది. ఇంకా మనసుకు సంబంధించి బ్రహ్మకుమారిస్ వాళ్ళు రాజయోగం నేర్పిస్తారు. రాజయోగం అంటే మనసుని రాజులాగా తయారు చేసుకొని, శక్తిశాలిగా తయారు చేసుకొని మనం పరమాత్మ యొక్క శక్తిని తీసుకోవడం.
అక్కడ శాఖకి వెళ్ళి వచ్చారు కాబట్టి కొద్దిగా లేట్ అయినట్టుంది. అలా కొద్ది పవన్ కుమార్ రెడ్డి గారు, రవి గారు
రోజు ధ్యానం చేద్దాము. ధ్యానం కూడా చాలా అవసరము.
కొద్దిగా
ఎలాగైతే ఫిజికల్ ఎక్సర్సైజ్ ఎట్లా అవసరమో, యోగా అవసరమో, మన శరీరానికి ధ్యానం కూడా అవసరం.
అలా ఓకే. ప్రాణాయామం, ఆయాం అంటే వ్యాయామం అండి, ప్రాణానికి సంబంధించినటువంటి వ్యాయామం.
ధ్యానం అనేది మన మనసుని చాలా ప్రశాంతంగా తయారు చేస్తుంది. అలాగే మన మనసు సరి నిర్ణయాలు తీసుకోవడానికి టెన్షన్ లేకుండా, స్ట్రెస్ లేకుండా మన మనసు ఎంత ప్రశాంతంగా ఉంటే మన జీవితం అంత ప్రశాంతంగా, సుఖమయంగా తయారవుతుంది.
సిట్ ఎరెక్ట్, పద్మాసనం అయిపోయింది, అది రెండు కాళ్ళు తీసారు. అర్ధ పద్మాసనం, ఒక కాలు కొద్దిగా వీలైనంత వెనక్కి
కేవలం ఈ రోజులలో ఫిజికల్ హెల్త్ గురించి ఆలోచిస్తున్నారు తప్ప మానసికమైన ఆరోగ్యం గురించి ఎవరు ఆలోచించట్లేదు.
మరల్చడం పట్టుకొని, లేదా
మనసు అనేది చాలా శక్తివంతమైన ఒక టూల్ అన్నమాట, ఒక సాధనం.
straight, erect, erect your body straight.
ఎన్నో సాధనాలు ఉపయోగిస్తూ ఉంటాము, కానీ మనసుని మనం ఇప్పుడు ఎక్కువగా పట్టించుకోవడం లేదు.
Okay okay. నెమ్మదిగా మొదట ప్రాణ ఈ బ్రొటన వేలు తప్ప రింగ్ ఫింగర్ మాత్రమే ఓపెన్ ఉండాలి.
మనసు ఉదయం లేచి ప్రశాంతంగా ఉంచుకోవడం అనేది చాలా అవసరం. ఈ ప్రశాంతతను ఎక్కడెక్కడో వెతుకుతూ ఉన్నాము, కానీ మనలోనే ఆ శాంతి ఉంది, మనలోనే ఆ శక్తి ఉంది, మనలోనే ఆ ఆనందం ఉంది.
ఈ నాసికా ముద్ర, ఈ ముద్రలు కూడా చాలా ముఖ్యమైనవి ముద్ర ముద్రలో నాసికా ముద్ర.
ఈ ఆనందాన్ని ఎందుకు అనుకుంటున్నాము. చిన్న చిన్న విషయాలకి టెన్షన్స్ పడి మనం ఈ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టేసేసి మన సంతోషాన్ని మనం, అంటే మనలో ఉన్న దాగి ఉన్న ఖజానా ఇది, శాంతి స్వరూపము, ప్రేమ స్వరూపము, ఆనంద స్వరూపము అని గమనించినట్లయితే ప్రతి ఒక్కరిలో కూడా అవే గుణాలు చూస్తాము.
కుడి బ్రొటన వేలుతో ఎడమ ముక్కును మూసుకుంటాం. ఎడమ రింగ్ ఫింగర్ తో ఎడమ వైపు రంధ్రాన్ని మూస్తాం. ఓకే, వన్.
వారిలో కూడా మనం వాళ్ళకి అంత రెస్పెక్ట్ ఇస్తాము, వాళ్ళకు కూడా మనం అంతే గౌరవంగా చూస్తాము.
శ్వాస తీసుకోండి, ఎంత వీలైతే అంత.
ఇంటిల్లి పాది సంతోషంగా ఉండవచ్చు. మన ఇంట్లో పిల్ల పెద్ద అందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవం శుభాకాంక్షలు మరొకసారి.
రెండో వైపు మూసి.
Thank you.